హలో అండి, welcome to my channel MB vlogs అండి. MB వ్లాగ్స్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఎప్పటి నుంచో ఒక ప్రశ్న అడుగుతున్నారు కదా నన్ను, కామెంట్స్ కూడా చాలాసార్లు చేసిర్రు, ఇంకా లైవ్లో కూడా అదే అడుగుతున్నారు నన్ను. ఏంటంటే ఎడిటింగ్ ఎట్లా చేయాలక్క, వీడియో ఏ యాప్లో చేస్తారు మీరు, ఎట్లా చేయాలి, కొంచెం అర్థమయ్యేలాగా చెప్పరా అని అడుగుతున్నారు. నేను కూడా చాలా సింపుల్గానే చేస్తానండి. నేను చేసే విధంగానే మీకు క్లియర్గా, అంటే కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకు కూడా, యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకు కూడా, అసలు ఏం తెలియని వాళ్ళకు కూడా ఈ ప్రాసెస్లో అయితే ఈజీగా అర్థమైపోతుంది. వీడియోకి వాయిస్ ఎలా ఇవ్వాలి, వీడియోని ఎలా స్పీడ్ చేయాలి అనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తా. ఏ యాప్లో అయితే ఈజీగా ఉంటుంది మనకి అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను నేను. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి మాత్రం లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ మంచి మోటివేషన్ లాగా ఉంటుంది. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇది యూస్ఫుల్ వీడియో కాబట్టి ఇంకా నలుగురికి షేర్ అవుతుంది వీడియో అనేది. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోవద్దండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా ఈజీ ప్రాసెస్లో నేను మీకు చూపిస్తా. చాలామంది కామెంట్ చేస్తున్నారు కాబట్టి ఈరోజు ఈ వీడియో చేస్తున్నా అండి. మీరు మాత్రం వీడియో మొత్తం పూర్తిగా చూడండి, మీకు ఎంత ఈజీనో అర్థమైపోతుంది వాయిస్ ఇవ్వడం వీడియోకి. ఇంకోటి వీడియోని స్పీడ్ ఎలా చేయాలి అనేది అడుగుతున్నారు కదా. ఇంకా మళ్ళీ మనం డిస్టర్బెన్స్ ఉంటుంది కొంచెం వీడియో చేసేటప్పుడు, మనం వీడియో వ్లాగ్ తీసుకునేటప్పుడు కానీ వీడియో తీసుకునేటప్పుడు కానీ పక్కన అన్ని డిస్టర్బెన్స్, టీవీ సౌండ్ ఏదో ఒకటి వస్తుంటుంది కదా, అవన్నీ తీసేసి ఓన్లీ మనం వాయిస్ ఇచ్చుకోవడం ఎట్లా, ఇవన్నీ మీకు ఈరోజు స్టెప్ బై స్టెప్ నేను క్లియర్గా చెప్తా అండి. వీడియో పూర్తిగా చూడండి, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నేను మీ అందరి కోసం యూజ్ అవుతుందని, ఏదో నాకు వచ్చింది మీకు యూజ్ అవుతుందని నేను చెప్తున్నానండి. లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. వీడియో మాత్రం కంటిన్యూగా చూస్తూ ఉండండి, ఓకేనా? ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం ఇంకా వీడియో. వీడియో అయితే క్లియర్గా చూడండి, మీరు కంటిన్యూగా చూడండి, ఆపొద్దు, మధ్యలో స్కిప్ చేయొద్దు. ఇప్పుడు మనం ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇన్షార్ట్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇన్షార్ట్ యాప్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత చూపిస్తా చూడండి. దాంట్లో ఆల్రెడీ నేను డౌన్లోడ్ చేసుకునే పెట్టుకున్నా. ఇదిగోండి, ఇన్షార్ట్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోకుంటే చేసుకోండి, చేసుకొని ఉంటే ఈ విధంగా చూడండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేయగానే ఇట్లా మనకి ఇలా వస్తుంది. దాంట్లో వీడియోస్ అని ఉంటుంది, ఫొటోస్, కాలేజ్ అని ఉంటుంది. మనకు కావాల్సింది వీడియోస్. వీడియోస్ని ఆన్ చేసి ఇక్కడ న్యూ అని ఉంటుంది. ఇలా ఓకే చేస్తే మనకి వీడియోస్ అనేటివి వస్తాయి. ఇక్కడ చూడండి, ఏ వీడియోకైతే మనం వాయిస్ ఓవర్ ఇవ్వాలనుకుంటున్నామో ఆ వీడియోని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుందాం. ఓకే, నేను ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వాలనుకుంటున్నా, ఇది ఓకే చేసుకున్నా. ఇప్పుడు నేను దీన్ని ఇది ఓకే చేసుకొని ఇక్కడ రైట్ సింబల్ ఆన్ చేసి ఇప్పుడు క్లియర్గా చూడండి వీడియో. ఇప్పుడు మాత్రం ఇక్కడ ఇప్పుడు దీనికి ఆల్రెడీ వాయిస్ ఉంది.
హాయ్ అండి
ఈ డిస్టర్బెన్స్ అంతా వద్దు, నేను వాయిస్ ఇచ్చుకోవాలనుకుంటే వాల్యూమ్లోకి వెళ్ళి దీని సౌండ్ అంతా తగ్గించేసుకోవాలి.
అందరికీ.
ఇలా తగ్గించేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనకు కావాల్సింది ఆడియో. ఆడియో ఓకే చేసి ఇప్పుడు ఇక్కడ మ్యూజిక్ ఎఫెక్ట్స్ రికార్డ్ అని ఉంటుంది. మనం ఓన్లీ వాయిస్ ఓవర్ ఒకటి ఇవ్వాలనుకుంటున్నాం కాబట్టి రికార్డ్ అనే ఆప్షన్ ఓకే చేసుకొని ఇప్పుడు ఇక్కడ ఇది ఓకే చేస్తే ఇక్కడ 2 3 1 స్టార్ట్. ఇప్పుడు వాయిస్ ఇచ్చుకోవాలి. మనం ఏదైతే వాయిస్ ఇవ్వాలనుకుంటున్నామో అది ఇక్కడ వాయిస్ ఇచ్చుకోవాలి. మనం వాయిస్ ఇస్తూ ఉంటే అక్కడ అది రన్ అవుతూ ఉంటుంది చూడండి. ఇది ఓకే చేసి ఇప్పుడు మొత్తం కూడా వాయిస్ ఇచ్చేసుకోవాలి మనం దీనికి. ఇట్లా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండాలి, ఇంకా దగ్గరికి పెట్టుకొని వాయిస్ ఇచ్చుకుంటూ ఉండాలి. ఇదంతా మనం వాయిస్ ఇస్తూ ఉంటే ఇలా రికార్డ్ అవుతూ ఉంటుంది. ఇదంతా కూడా క్లియర్గా చూడండి. వీడియో మాత్రం మీకు చాలా సింపుల్గా అర్థమైపోతుంది క్లియర్గా. ఇప్పుడు ఏదో ఒకటి ఇంకా ఇట్లానే వాయిస్ ఇస్తూ ఉన్నాం అనుకోండి. ఇప్పుడు ఇవ్వడం అయిపోతుంది, ఇంకా వాయిస్ ఇవ్వడం అయిపోయింది కదా. దీన్ని ఇలా ఓకే చేసుకోండి, ఓకే చేసేసుకోండి. ఇంకా మీకు ఇంకొకటి కూడా చెప్తా దీంట్లో నేను. స్పీడ్ చేయాలి వీడియోని, కొంచెం స్పీడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ స్పీడ్ అనే ఆప్షన్ ఉంది చూసిర్రా, ఇది ఓకే చేయండి. ఇదిగో 2 దగ్గర పెట్టేసుకున్నాను నేను ఇక్కడ, చూసారా క్లియర్గా చూడండి. ఓకే చేసా. ఇప్పుడు ఇది స్పీడ్ వెళ్ళిపోతుంది వీడియో,
1 స్టార్ట్. ఇప్పుడు వాయిస్ ఇచ్చుకోవాలి. మనం ఏదైతే వాయిస్ ఇవ్వాలనుకుంటున్నామో అది ఇక్కడ వాయిస్ ఇచ్చుకోవాలి.
చూసారా. ఇప్పుడు నేను ఇచ్చిన వాయిస్ వీడియో స్పీడ్ రెండు అయినాయి కదా,
మనం వాయిస్ ఇస్తూ ఉంటే అక్కడ అది.
ఇంతే. ఇప్పుడు స్పీడ్ అయింది వీడియో ప్లస్ రికార్డు కూడా అయిపోయింది. చూసారు కదా, క్లియర్గా చూసారు కదా. ఇప్పుడు దీన్ని మనం ఓకే చేసేసుకుందాం, సేవ్ చేసి పెట్టుకుందాం దీన్ని. ఇప్పుడు సేవ్ అవుతుంది. మీకు క్లియర్గా చూసారా? ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు నేను దీన్ని సేవ్ చేసి పెట్టుకుంటున్నా. నేను ఇప్పుడే యూట్యూబ్లో అప్లోడ్ చేయను, చేయాలనుకుంటే డైరెక్ట్ పెట్టేసేయండి యూట్యూబ్లో. ఇక్కడ యూట్యూబ్ అనే ఆప్షన్ ఉంటుంది. నేను సేవ్ చేసుకున్నా ఇప్పుడు వీడియోని చూడండి.
ఇప్పుడు నేను తీసిన వీడియో ఇది.
అయితే వాయిస్ ఇవ్వాలనుకుంటున్నామో అది ఇక్కడ వాయిస్ ఇచ్చుకోవాలి.
చూసారా, ఇది సేవ్ చేసుకున్నా.
మనం వాయిస్ ఇస్తాం.
ఏ టైంలో మీరు ఆ వీడియోని అప్లోడ్ చేసుకుంటారో ఆ టైంలో యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవచ్చు, అంతే. ఇది స్పీడ్ చేసుకోవడం, వాయిస్ ఇవ్వడం, మనం పక్కన ఉన్న డిస్టర్బెన్స్ అంతా తగ్గియడం. ఇన్షార్ట్లో ఈ విధంగా అయితే మనం వీడియోని ఎడిట్ చేసుకోవచ్చు. ఓకేనా, అర్థమైంది కదా? చూసారు కదా, వీడియోకి ఇన్షార్ట్ యాప్లో చాలా సింపుల్గా ఎడిటింగ్ అయితే చేసుకోవచ్చు. వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడం ప్లస్ వీడియోని స్పీడ్ ఎలా చేయాలనేది అయితే నేను చాలా క్లియర్గా చెప్పాను కదా. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇంకా క్లియర్గా మీకు ఇంకా క్లియర్గా కావాలంటే కూడా చెప్తాను, నేను ఇంకో వీడియో కూడా చేస్తాను. ఇంకా దేని గురించి అడగాలనుకుంటే కామెంట్లో అడగండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏదో నాకు తెలిసింది ఎదుటి వాళ్ళకి యూజ్ అవుతుంది కాబట్టి ఈరోజైతే నేను ఈ వీడియో చేస్తాను. ఎందుకంటే లైవ్లో అడుగుతున్నారు నన్ను, ఇంకా కామెంట్స్లో కూడా అడుగుతున్నారు. తెలియని వాళ్ళకి కూడా కొంచెం ఇబ్బంది ఉండకూడదు కదా, వాళ్ళకు కూడా మనం చెప్తేనే కదా వాళ్ళు కూడా చేసుకునేది. ఏదో మనకు తెలిసింది వాళ్ళకి చెప్పాను, నాకు తెలిసింది మీకు చెప్పాను. ఓకేనండి, చాలా ఈజీగా ఉంటుంది ఇలా అయితే. ఓకేనా, వీడియో నచ్చితే లైక్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.